నీ కండలు చూసే పంచర్ అయ్యేలా ఉంది టైర్ పంచర్ అయిందా పంచర్ అవుతుందిరా ఏది ఎక్కడా ఇక్కడ కదరా అక్కడ చూడు ఎక్కడా అక్కడ ఉయ్యాల్లో ఎక్కడా ఉయ్యాల్లో చూడరా మొద్దు మరి ఈ ఎస్టేట్ వాంద్ర ఏకైక కూతురు తన కళ్ళతోనే నిన్ను తినేస్తోంది ఆ పిల్లను గనక నువ్వు బొట్లో పడేసావంటే ఈ ఎస్టేట్ కి నువ్వే వానర్వి నేను మేనేజర్ని కత్తి రెండు పిల్లరో వదలకో సైకిల్ టైర్ చాలు బాబా ఏది అది వస్తుంది తాగడానికి నీళ్ళు తీసుకురా ఇదిగో తాగడానికి నీళ్లు వెళ్ళి పంచోడు తను నీళ్లు గిళ్ళు తేరా పోరా

కావాలంటే తాగి సరిపోచ్చు పిల్లి కొట్టు నేను ఒక రోజు నిన్ను ఏకాంతంగా కలవాలని ఆశ పడకుండా పడిపోయాను బాబు అరువులు పంటే పడి చచ్చిపోతుంది కానీ కానీ తర్వాత ఏమైంది జూలీని కలిసావా నేనేం కలవాలా తమ్ముడు మణి ఇంకా తలుపు ధర ఇదిగో నువ్వు అలా మనసు మీద పడుకో నేను కింద బాబు పక్కన పడుకుంటా ఇదిగో అరే బామర్ది నేరు ఒక చెప్తారు వింటావా పెళ్ళాం పక్కన పడుకోలేని వాడు నాకు సంబంధించి అసలు మాకాడే కాదు బావా ఎందుకు అలా దిబ్బి పొడుస్తున్నావు నేను పొడుస్తాను బావా ఏంటి అది ఎందుకులా చేస్తోంది ఎవరు జూలీ ఎందుకు బావా నా జీవితంలో సమస్యలు తెచ్చి పెడుతోంది మామూలుగా నీకు ఎలాంటి సమస్యలు తెచ్చిపెట్టే వాళ్ళు నువ్వు ఏం చేస్తావు కొడతాను మరి ఇంకెందుకు అనసో కానీ చెయ్యి నువ్వు నన్ను కొట్టడానికి వచ్చావేమో అనుకున్నా నా మీద కోపం పోయిందా కోపడతాను నువ్వు నా బావ బలహరిస్తున్నాడు నా మీద కోపం పోయిందా అదేంటో గానీ జూలేని సొత్తుంటే నాకు కోపం వచ్చేస్తుంది ఈ లోకంలో నువ్వు కాక నాకు ఇంకెవరున్నారే నువ్వే నా సర్వస్వం నువ్వు నా బంగారు కొండవిరా నేను నువ్వు బంగారు బంగారు మైనావి అన్నా బామరదేనా మైనా మైనా ఓ మైనా అయితే చిన్ని అది ఇంటి ఆని ముచ్చేవాళ్ళ ఎవరో చంపడానికి వస్తున్నారు బామర్ది నన్ను ఎవరో చంపడానికి వస్తున్నారు నిన్ను కాదులే మైనా నన్ను తోసేసింది బావా నువ్వు పడుకో నేను వెళ్ళి మైనను బతిమలాడుకుంటా మైనా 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 రా బామర్ది బావ మన నెమలి వాహనానికి రెండు వారాలకు సరిపడే పని దొరికింది నువ్వు వస్తే పోలా నమస్కారం రెండు రోజుల్లో సరుకు వస్తుంది సరుక మేము అడిగిన మందన్నా మద్దు చేయడానికి దాన్ని అడవి దాటించాలంటే నువ్వే మనసు పెట్టాలి అయ్యో నేను ఇప్పుడే వేరే పని ఒప్పుకుని వచ్చాయి అన్నా ఈ ఒక్కరోజే కదన్నా పని అయిందంటే మన మనీ కూడా లైఫ్ లో సెటిల్ అవుతాడు అన్నా ప్లీజ్ నేను నీకోసం వస్తున్నాను చిన్న సమస్య వచ్చింది చింతపల్లి అడవిలో ఫారెస్ట్ వాళ్ళకి పెద్ద పులి అవశేషాలు దొరికాయంట మొదటి విచారణలోనే దాని మనుషులే చంపారని వాళ్ళకి తెలిసిపోయిందండి ఇప్పుడు సమస్య అది కాదు విచారణ కొనసాగించడానికి పులియూరికి కొత్త రేంజర్ వచ్చారు పాత ఆర్కే చచ్చింది పులి అయితే చంపింది అని అతను బల్లగుద్ది చెప్తున్నాడు కుమార్ ఇక పైన నువ్వు ఊళ్ళో ఉండదు అడవులోకి వెళ్ళిపో పాత పగన ఆ రేంజర్ మర్చిపోయి ఉండడు నువ్వు ఇక్కడ ఉంటే మీ ఇద్దరికి మళ్ళీ గొడవలు వస్తాయి బయలుదేరు అయ్యో మరి మేము అడిగింది ఆ తర్వాత చూసుకుందావు నువ్వు ఇంకేవో ఆలోచించుకో బయలుదేరు వెళ్ళమంటున్నాను రామ్మంటుంటే కుమార్ అడవులోకి వెళ్ళాడంటే ఆ తర్వాత వాడిని కనిపెట్టడం ఆ దేవుడు వల్ల కూడా కాదు ఎవరన్నా ఆర్కే కుమార్ అన్నకి ఆయనకి మధ్య గొడవ ఏంటి అది నాలుగైదేళ్ల క్రితం జరిగింది ఒకరోజు లోయర్ క్యాంప్ దగ్గరికి పులి వచ్చింది ఓ చంటిబిడ్డతో సహా నలుగురిని ఆ పులి చంపేసింది పులిని వెతుక్కుంటూ కుమార్ అడవిలోకి వెళ్ళాడు ఈసీసీఎఫ్ ఆర్డర్తో ఆ రోజు రేంజర్గా వచ్చిన వాడే ఆర్కే అడవి జంతువు మాంసం అడవిలో అమ్మాయిల్ని రుచి మరిగిన వాడు బయటికి రాలేడు కదా ఇదేం బాగాలేదు సార్ దయచేసి అమ్మాయిని వదిలేంది పాపం ఎవరో లేని అనాథ ఆ పిల్ల అది నీ కన్న కూతురేం కాదు కదా ఒకవేళ అయినా కూడా ఇక ఈ విషయంలో నేను వెనక్కి తగ్గేది లేదు కొద్ది రోజులుగా అది తప్పించుకు తిరుగుతూ ఉంటాయి ఇక దాన్ని వదిలే సమస్య ఏంటి ఎక్కడ్రామైనా చాలా దూరం తరుపుకుంటూ వెళ్ళాను సార్ కానీ మా కళ్ళు కప్పి తప్పించుకుంది ఏమన్నా లేదు సార్ ఎక్కువ దూరం వెళ్ళదు ఎలాగైనా సరే అమ్మాయిని వెతికి పట్టుకుంటావు నీతో ముఖ్యమైన విషయం చెప్దామని దూకాను ఇక్కడ ఇక్కడైతే నువ్వు కాల్తో తనైనా ఎవరు చూడరు కదా ఏంటి విషయం నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలి ఈ వాగులోనా ఆ ఈ వాగులో కాదు అమ్మవారి గుళ్ళో కానీ ఇప్పుడే ఒప్పుకుని తీరాలి నీకు వేరే పని పాట లేదా ముందు ఇక్కడ నుంచి బయటపడే మార్గం చూడు అదేం కుదరదు నన్ను పెళ్లి చేసుకుంటాను అది నా వల్ల కాదు అయితే ఇక్కడే ఉందాం ఇక్కడే ఉంటే నిన్ను ఇంకెవరో ఎత్తుకెళ్ళలేరుగా ఈ రాత్రిపూట అడవి ఎనకు జారి మన మీద పడిందంటే చచ్చిపోతాం కదూ ఒకవేళ నిన్ను చేసుకున్నా అప్పుడు నా పరిస్థితి అదేలే అలా గుడ్లప కించి చూడకుండా నన్ను కాపాడే చూ ముందు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పు నేను నిన్ను చేసుకోవడం ఏంటి నువ్వే కదా నన్ను చేసుకోవాలి అది జరిగేది కాదులే ఊళ్ళో ఉన్న అమ్మాయిలందరూ నీ చుట్టూనే తిరుగుతున్నారు ఏంటి నువ్వు చెప్పేది అర్థం కాట్లా ఏంటి అర్థం కాలేదు నన్ను పెళ్లి చేసుకుని గుట్టుగా నాతో కాపురం చేయి నాకు ద్రోహం చేయాలని చూసామనుకో కత్తితో గొంతు కోసేస్తా ఇదో ఈ పండలు బాగా పాచిపడ్డాయి జాతో ఎందుకోమటల్లోనూ నీళ్ళల్లోనేగా ఇన్నాళ్ళు నేను నడిచింది